Audio Jungle.
అన్ని అనుమతులున్న నరసాపురం క్వారీపై తప్పుడు ప్రచారం తగదు. ఆదివాసీ నాయకులపై గ్రామ ప్రజల ఆగ్రహం. ఎంఆర్ఓ ఎదుట క్వారీ అనుమతి పత్రాల సమర్పణ.
Audio Jungle.
Rampachodavaram మండలం నరసాపురం గ్రామానికి చెందిన మెటల్ క్వారీపై ఆదివాసీ నాయకులు కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని నరసాపురం గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. తమ క్వారీకి 2019 నుంచే అన్ని అనుమతులు ఉన్నాయని, దీనిపై ఆధారపడి సుమారు 40 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయని తెలిపారు. ఆదివాసీ నాయకులు గత కొన్ని రోజులుగా అనుమతులు లేవంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీనిపై రంపచోడవరం ఎంఆర్ఓని కలిసిన ప్రజలు క్వారీ అనుమతి పత్రాలను సమర్పించి వివరించారు. తప్పుడు ప్రచారం చేస్తున్న ఆదివాసీ నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సారపు చిట్టబ్బాయి దొర, సారపు అరుణ్ కుమార్, సారపు లక్ష్మి, కమిటీ పెద్దలు కోటం నాగన్న దొర, కొమరం రామన్న దొర, పొడియం నాగన్న దొర, గ్రామస్తులు పాల్గొన్నారు.
కోరి గురించి పదే పదే కోరి అక్రమంగా నడిపిస్తున్నారని కొంతమంది ఆదివాసుల సంఘాలు పేపర్లకు వేయడం, చెండడం చేస్తున్నారు సార్. దాంట్లోని మా వాళ్ళు, మాకు చదువుకున్న కుర్రోళ్ళందరూ దాంట్లో జాబ్ చేసుకుంటున్నారు. అయినా కానీ దాంట్లోని అన్ని పేపర్లు ఉన్నాయి. ఉన్నా కానీ సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ అన్ని పేపర్లు అన్నీ బాగానే ఉన్నాయి కదా అని మన అన్నా కానీ, దానివల్లన మాకు బయటకు వచ్చేసిన తర్వాత మేడం గారు మొత్తం రికార్డ్ అంతా బాగానే ఉంది, కోరీలోని అన్ని రికార్డులు బాగానే ఉన్నాయి. ఆ తర్వాత మీకు దాని వలన ఇబ్బంది ఏంటి అని అడిగారు. అడిగితే దానికి సమాధానం చెప్పలేదు. కాదు మేడం, దానివలన మాకు అభివృద్ధి ఏమి లేదని అంటున్నారు. అభివృద్ధి లేకుంటేనే పిల్లలు, చదువుకున్న పిల్లలు దాంట్లో జాబులు చేసుకోవడం, దాని వలన వచ్చే ఆదాయం వలన గ్రామంలోని టెంట్లని, కుర్చీలని, కొంతమంది ఆరోగ్యం బాగాలేని వరకు కొంత అమౌంట్ ఇవ్వడము అన్నీ జరుగుతున్నా కానీ అక్రమంగా చేసి చేస్తున్నారు. దానివల్ల అభివృద్ధి లేదు, దానివల్ల గ్రామానికి లబ్ధి లేదు అని మా చెప్పేసి కొంతమంది ఆదివాసుల సంఘాలు మా మీద అత్తత్త మన పేపర్లకు ఇవ్వడం, చేయడం చేస్తున్నారు.
అయినా కానీ ముందుకు అలాగే ముందు కూడా ఎంఆర్ఆవు గారు కూడా చెప్పారు. ఆర్ఐ గారికి విఆర్ఆవు గారికి పంపారు. విఆర్ఆవు గారికి పంపితే అంటే ఇరు వర్గాల వారికి రమ్మని అన్నారు. ఇరు వర్గాల వారు రమ్మంటే మేము వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళు దర్పోలు వచ్చారు, మీ దర్పోలు రమ్మని మన వాళ్ళకి అడిగారు, రమ్మని అన్నారు. అని అంటే వాళ్ళు కూడా మీ దగ్గరికి మేము వచ్చేది ఏంటి మేడం, మా కాళ్ళ దగ్గరికి మీరు రావాలి కానీ, మా కాళ్ళ దగ్గరకు మీరు రావాలి అని మళ్ళీ అన్నారు. అని అంటే కాదమ్మా, ఇరు వర్గాలు కేకేసిన తర్వాత వాళ్ళు వచ్చారు కదా, మీరు కూడా వచ్చేసిలా అంటే ఒక రాసుకుంటాం కదా, మీరు చెప్పింది రాసుకుంటాం, వారు చెప్పింది రాసుకుంటాం అని మళ్ళా వాళ్ళు చెప్పడం, మేడం గారు చెప్పడం జరిగింది. విఆర్ఓ మేడం గారు లేదు, వారి పచ్చాన డబ్బులు తిని వారి పచ్చాన లావాదేవీలు చేయడానికి గురించి అని మా చెప్పేసి ఆవిడకి మళ్ళీ పేపర్కి ఇచ్చి ఆవిడ జాబు తీసేయమని చెప్పేసి పేపర్కి మరుసనాడికల్లా పేపర్కి ఇచ్చారు. ఇప్పుడు పదే పదే నలుగురు మనుషులకేమో గ్రామస్తులు అని మనం చెప్తున్నారు. ఇంతమంది గ్రామస్తులేమో గ్రామస్తులు కాదంట, ఈ ఆదివాసుల సంఘానికి సంబంధించిన వాళ్ళు కాదని కొంతమంది ఆదివాసుల సంఘాలు మాకి గ్రామస్తుల్లోని సబ్జులకి అన్యాయం జరుగుతుందని పదే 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 పేపర్లకు ఇవ్వడము చేయడము చేస్తున్నారు. ఇది ఎంతవరకు దాకా కరెక్ట్ అని మనం చెప్పేసి మేము అడుగుతుంటే అవును మాకి అది దీనికి కూడా ముందు గ్రామంలోని తీర్మానం గ్రామ సభ పెట్టుకుందాము, పెట్టుకున్న తర్వాత ఏటన్నది మాట్లాడుకుందాము అని మళ్ళీ అన్నా కానీ వాళ్ళు పదే పదే కొంతమంది ఆదివాసుల సంఘాలు ఫోన్ చేయడము, అత్త మన పేపర్లకు ఇవ్వడం చేయడం చేస్తున్నారు.
మేము ఆదివాసులు గ్రామ సభలో
అలాగని మా చెప్పేసి మొన్న ఐటీడీఏ వాళ్ళకేనో సబ్ కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత కూడా మేము అక్కడ కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ మేడం గారు ఇలా చెప్పేసిన తర్వాత అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాకు న్యాయం చేయలేదు అంటే వాళ్ళ తరపునే మాట్లాడారు తప్ప కానీ వాళ్ళ మాకు న్యాయం చేయలేదని మాకు కూడా పేపర్కి ఇవ్వడం జరిగింది. పేపర్కి ఇవ్వడం జరిగితే
ఆదివాసుల సంఘంలో ఆ శ్రీను ఎవరు, ఆ శ్రీను మా గ్రామానికి మాట్లాడడానికి కూడా సరిపోడు. చెప్పు.
ఇప్పుడు ఆదివాసుల సంఘంలోని అన్న తర్వాత ఆదివాసుల సంఘం అతను ఎలా చేయాలన్నది తెలియాలి కదా సార్. తెలియకుండా ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం చేయాలి? ఐటీడీఏ దగ్గర జాబుల గురించి అని, లేకపోతే ప్రైవేట్ జాబుల గురించి అని వారి గురించి పోరాడాలి తప్ప కానీ పదే పదే మా కోరి గురించి మా కుర్రోళ్ళు దాంట్లో ఉద్యోగాలు చేస్తున్న వాటికి కోరి ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి అనడం అది ఎంత కరెక్టు?
మా గ్రామంలో బయటకు
దానివల్లనే మేము లబ్ధి పొందేటప్పుడు మాకు మళ్ళీ వారు సగం వాటా ఇమ్మని మనం అనడము అది కరెక్ట్ కాదు. కోసి రాముడు అన్న అతను సగం వాట ఇమ్మని అంటున్నారు. ఆ వాటా మేము ఎందుకు ఇవ్వాలి? గ్రామస్తులందరం ఇది ఆయన గ్రామస్తులు లబ్ధి పొందేటప్పుడు అతనికి వాటా ఎలా ఇస్తామని అనగానే ఆ తర్వాత పిటిషన్ల మీద పిటిషన్లు కొంతమంది ఆదివాసుల సంఘం వాళ్ళకి ఫోన్ చేసి పిటిషన్ల మీద పిటిషన్లు పెట్టడం జరుగుతుంది. మళ్ళీ జిల్లా కలెక్టర్ కూడా మళ్ళీ పెట్టడం జరుగుతుంది. ఢిల్లీలో పెట్టాము, ముఖ్యమంత్రికి పెట్టాము అని మా చెప్పేసి మాకు మెసేజ్ల మీద పెట్టడం జరుగుతుంది. ఇది ఎంతవరకు దాకా కరెక్ట్ అని మేము అడుగుతున్నాము.
కరెక్ట్, న్యాయం కావాలి.
న్యాయం చెయ్యాలి, మా గ్రామస్తులకు అందరికీ న్యాయం చెయ్యాలి. న్యాయం గురించి మేము అందరం ఇంతమంది పోరాడుతున్నాం. ఇంతమంది గ్రామస్తులు వాళ్ళందరికేమో ఆ గిరిజన గ్రామస్తులు సబ్జురాలు అంటున్నారు.
ఆదివాసు
లేదు, ఆ నలుగురు మట్టుకే గ్రామస్తులు సబ్జులు అని మా చెప్పేసి పెడుతున్నారు. అది కూడా ఎంతవరకు దాకా ఆదివాసులు సంఘాల వారికి అంత కరెక్టు? మరి వారు ఇప్పుడు ఏమైనా ఉన్నదంటే రుజువు అన్నది ఒకటి ఉండి మా దగ్గరకు రాలేదు. రుజువు అన్నది ఒకటి ఉండాలి కదా.
ఆదివాసుల సంఘంలో ఆ శ్రీనన్న వాడికి సరైన చర్య తీసుకోవాలని చెప్పి
ఇప్పుడు ఆదివాసి సంఘం అతను ఇప్పుడు మీ కోరిలోని ఏదన్నా ఇబ్బంది కలుగుతుందా ఏటమ్మా ఏటని మాకు అడగాలి, చెయ్యాలి.
ఆ కుంజం శ్రీనివాస ఆయన మా గ్రామానికి రాకూడదు.
అయినా మా గ్రామానికి రాలేదు, చేయలేదు.
మా గ్రామం గురించి అతను మాట్లాడకూడదు.
రానప్పుడు చెయ్యనప్పుడు వాళ్ళెవరో నలుగురు పిటిషన్ ఇచ్చిన దానికి పదే పదే పేపర్లకేసి మమ్మల్ని ఈ ఆఫీసుల చుట్టూ తిప్పడం ఎంతవరకు దాకా కరెక్ట్ అని మళ్ళీ అడుగుతున్నాం సార్. మాకి మా గ్రామానికి న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం, కోరి ప్రార్థిస్తున్నాం సార్. కుంజం శ్రీను అన్న అతను,
కొంచెం శ్రీనివాస్ అన్నవాడు మా గ్రామం గురించి అతను ట్రాఫిక్కి రాకూడదు సార్.
చెప్పు.
కుంజం శ్రీను అన్న అతను మా ఊరి గురించి ట్రాఫిక్ చెందిన వాడు కూడా కాదు, పక్కా మండలానికి చెందిన అతను.
కొంచెం శ్రీను అన్న అతను మా విలేజ్కి చెందినవాడు కూడా కాదు, మా గ్రామానికి చెందినవాడే కాదు, మా కాపురస్తుడు కూడా కాదు.
అలాంటప్పుడు అతను పదే పదే ఇప్పుడు ఏదైనా ఇచ్చామంటే దానికి నా ఇప్పుడు
అలాంటప్పుడు ఆయన మాకు ఆదివాసుల సంఘం ప్రతి ఒక్క న్యాయం చేయాలి కదా సార్. అందులో ఆ పీసా చట్టానికి నేను మా ఊరు గ్రామానికి నేను అందులో ప్రెసిడెంట్ని. ఆ గ్రామ సభ మీటింగ్ వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు రావాలి మా గ్రామానికి వచ్చి, ఏంటి మీరు పీసా చట్టానికి ప్రెసిడెంట్ కాబట్టి ఇక్కడ ఈ గ్రామంలో ఇలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుందని ఆ శ్రీనన్న అతను వచ్చి నాకు మాట్లాడాలి. అతను అలా కూడా మాట్లాడకుండా కాంతెల మీద కాంతెలు పిటిషన్లు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? అతను మా ఊరి గ్రామానికి కాపరస్తుడా, లేకపోతే మా ఊరికి చెందినవాడా? ఎవరండి అతను? అతని గురించి మాత్రం మా ఊరికి రాకూడదు. అతను మా గురించి అతను మాట ఎత్తకూడదు, మాటే రాకూడదు.
ఇక నుండి మా గ్రామానికి మా ఊరి కోరి గురించి మాత్రం మళ్ళీ పేపర్లకు వేసినా కానీ మేము మీ గ్రామస్తులందరం కలిపేసి అతని మీద పిటిషన్ పెట్టవలసి వస్తుంది.
అతని ద్వారా గురించి అతనికి కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇప్పుడు ఆ కోరి ఉందంటే కోరి పక్క సభ్యులు కూడా లబ్ధి పొందుతున్నారు సార్. వ్యవసాయదారులు నష్టపడుతున్నారు, నష్టపరిహారం కోరుతున్నారని శ్రీను మాట్లాడాడు. ఎంతవరకు కరెక్ట్ అండి అది? శ్రీను వచ్చాడా మా ఊరు? శ్రీను మా ఊర్లో మీటింగ్, గ్రామ సభ మీటింగ్ పెట్టాడా? అసలు కోరి చుట్టుపక్కల ఉన్న వ్యవసాయదారులు కూడా లబ్ధి పొందుతున్నారు.
ఆ కోరి చుట్టుపక్కల ఉన్న కూడా లబ్ధి పొందుతున్నారు.
అది రెండు రకాలుగా లబ్ధి పొందుతున్నారు సార్.
సంవత్సరానికి అని చెప్పేసి వాళ్ళు ఆదాయం పొందుతున్నారు.
అలాంటప్పుడు శ్రీనికి ఏం తెలుసు అని ఇలా మాట్లాడారు సార్.
అయినా కానీ
ఆ శ్రీను అన్నవాడు ఈ పిటిషన్ కి అసలు చెందకూడదు, ఈ పిటిషన్ కి దరిదాపులు రాకూడదు.
వాళ్ళేమి వాళ్ళ అనుమతి లేకుండా కోరి చేస్తున్నారని.
సార్
మేమంతా ఆదివాసులమే మరి.
మాడతావా?
సార్
దానివల్ల తనకి తగిన చర్యలు తీసుకోవాలి సార్.
మనవాడు మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడా అంటే ఎక్కువ రాదు.
సార్ మేము
గట్టి
సార్ మేము 2019లో పర్మిషన్ పెట్టుకున్నాం సార్. గతంలోనే మేము అన్ని పర్మిషన్లు పెట్టుకుని అన్ని అధికారుల పరంగా మేము అన్ని రికార్డ్ పరంగా అన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాతే మాకు వర్క్ అన్నీ చాలా ఇదిగా మేము ప్రాసెస్ అన్నీ వచ్చిన తర్వాతే వర్క్ ప్రాసెస్ 2001లో మేము అన్ని స్టార్ట్ చేసాం సార్. ఒక కసర విషయంలో కానీ కోరి విషయంలో కానివ్వండి, అక్కడ ఒక చుట్టుపక్కల రైతులు కూడా మేము అక్కడ దగ్గర దగ్గర 138 రైతులు 30-40 మంది రైతులు కూడా ఆ పర్మిషన్ అన్నీ తీసుకొని అన్ని ఏకగ్రీవంగా మేము గ్రామంలో నియమించుకుని రచ్చబండ తరపున మా గ్రామానికి ఎటువంటి హానికరం లేకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చూసుకొని అన్ని ఇప్పుడు దాకా అన్ని సక్రమంగా చేస్తున్నాం సార్.
అది సొసైటీలో చనిపోతే కూడా బ్రతికించుకున్నాం.
గతంలో ఇందులో ఇలాంటి పిటిషన్లు పెట్టబట్టే రకరకాల కంప్లైంట్లు పెట్టబట్టి ఇలా పిటిషన్ పెట్టి ఊరు అభివృద్ధి కూడా ఆపేస్తున్నారు సార్. ఇలాగా కొంతమంది వ్యక్తులు చెడు ఆలోచనలతో పెట్టుకొని మొత్తం అంతా ఇలాగ దుర్యోగం చేయాలని, నరసపురం అభివృద్ధి పాడు చేయాలని రకరకాలుగా అనుకుంటున్నారు సార్. అది ఈరోజు మేము ఫుల్ స్టాప్ పెట్టాలని మేము మా గ్రామ రైతులు, మా సొసైటీ మెంబర్స్ మొత్తం అందరం కూడా ఏకగ్రీవంగా వచ్చి కలెక్టర్ ఆఫీస్ నుంచి, ఐటీడీఏ ఆఫీస్ నుంచి, సబ్ కలెక్టర్ నుంచి, ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఏకగ్రీవంగా మేము వచ్చి వాళ్ళకి మంచి వాళ్ళకి చెడు ఆలోచనలు పోగొట్టి మంచి ఆలోచనలు రావాలని వాళ్ళు మాతో పాటు మంచి నెంబర్ 1గా మాతో ఇంతమంది గ్రామ సభ్యులు ఉండడం అందరితో కలిసిమెలిసి ఉండాలని మా యొక్క ఆలోచన సార్.
కోరుకుంటున్నాం, మాకు మంచి జరగాలని కలిసి ఉండాలి. హృదయపూర్వక.
మా సొసైటీ ఏంటి, మా గ్రామ రైతులు ఏంటి, గ్రామ పెద్దలతోటి ఊరి అభివృద్ధికి మేము ముందు తీసుకెళ్ళాలని సార్. ఇలాగా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా ఆపేస్తున్నారు సార్. వాళ్ళకి ఒక ఫుల్ స్టాప్ చేయాలని మేము అది కోరుకుంటున్నాం సార్.
ఓకే.